హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేనైతే కొన్ని రోజులైతే సరిగా వీడియో వేయటం లేదని, నాకైతే హెల్త్ ఇష్యూస్ వలన అందువలన వీడియో సరిగా వేయటం లేను. ఇకపై డైలీ వీడియో అయితే కిచెన్ టిప్స్ అయితే డైలీ వేస్తున్నాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? కొన్ని కిచెన్ టిప్స్ అలానే వంటింటి చిట్కాలు అయితే ప్రతి మహిళలకు ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే టిప్ 1 అయితే చూస్తామా? మనము ఊరికి వెళ్ళినప్పుడు లేకపోతే రేట్ తక్కువగా ఉన్నప్పుడు బెండకాయలు అయితే ఎక్కువగా తీసుకొస్తాం. దాన్ని బెండకాయలు అయితే హెల్త్కి అయితే చాలా మంచిది చూడండి. ఈ బెండకాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్, ఒక ప్లాస్టిక్ బాక్స్, ఏదైనా బాక్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి. బాక్స్ అడుగు బాగాన ఇలా అయితే వేసుకోండి. నేనైతే పిల్లల నోట్బుక్ పేపర్ అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు బెండకాయలు అయితే బాగా వాటర్లో కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అయితే తడి లేకుండా అయితే తుడుచుకోండి. చూడండి, బాగా తుడుచుకున్న తర్వాత బాక్స్లో వేసుకోండి. ఒక 15 రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది చూడండి. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు పేపర్ అయితే ఇలా క్లోజ్ చేసి పెట్టుకొని తర్వాత బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? రాండి ఫ్రెండ్స్, మరో టిప్స్ చూస్తాము. మనము పిల్లలకైతే పాలు ఇచ్చినప్పుడు హార్లిక్స్, బూస్ట్ అయితే వేస్తాం చూడండి, వేసిస్తాం దాన్ని. అప్పుడు ఒకసారి వేసిచ్చినప్పుడు అది లోపల అయితే గడ్డకట్ట అయిపోతుందని. ఇలా గడ్డకట్టకుండా ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, చక్కెర వేసుకొని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నాను, ఇలా అయితే షేక్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఏదైనా పాత్ర ఉంటుందని వేడిగా ఇలా అనుకోండి. ఇలా అనుకుంటే గడ్డ కట్టకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే బాగుంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? దోసపిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, ఇలా చేయండి. ఒక 10 రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది పిండి అయితే. చూడండి, పిండి అయితే దోసపిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. తమలపాకు ఆకు ఉంటుందని ఆకు అయితే ఇలా వేసుకోండి. ఆకు ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇలా బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తామా? మనము వంట చేసినప్పుడు గ్యాస్ స్టవ్ పైన పాలు, సాంబార్ అయితే ఇలా పొంగిపోతుందని మనము కడగడానికైతే చాలా కష్టపడతాం. దాన్ని ఒక షాంపూ ఉంటే చాలు. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకోండి. నేనైతే క్లీనింగ్ ప్లస్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకొని గ్యాస్ స్టవ్ పైన అప్లై చేసుకోండి. కొంచెంగా వాటర్ అయితే చల్లుకోండి. గ్యాస్ స్టవ్ అయితే ఇలా షాంపూ అయితే అప్లై చేసుకోండి.
తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్లో రుద్దుకోండి. ఎంత జిడ్డు పెట్టినా గ్యాస్ స్టవ్ కూడా ఇలా ఒకే ఒక నిమిషంలో క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. మనము ఉదయం సాయంత్రం అయితే వంట చేసినప్పుడు పాలు సాంబార్ అయితే పొంగిపోతుందని కడగడానికి అయితే చాలా కష్టపడతాం. దాన్ని ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ప్రతి ఇల్లాలకైతే వీడియో అయితే ఉపయోగపడుతుంది చూడండి. ఈ టిప్స్ అయితే ప్రతి ఇల్లాలకు ఉపయోగపడుతుంది చూడండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఒకే నిమిషంలో క్లీన్ అయిపోయింది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. పిల్లలు అయితే గోడ పైన పెన్ను పెన్సిల్ అయితే ఇలా అయితే గీసి పెట్టిస్తారు. దాన్ని ఈ మార్క్ వెళ్ళాలైతే ఇలా చేయండి. కోల్గేట్ పేస్ట్ ఉంటుందని ఆ పేస్ట్ అయితే తీసుకోండి. ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేస్తే అప్పటికప్పుడే వెళ్ళిపోతుంది. ఇదైతే 100% యూస్ఫుల్ చూడండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటే తీసుకొని ఇలా రుద్దుకొని చూడండి. ఇలా రుద్దితే చాలు, ఒకే నిమిషంలో, ఒకే సెకండ్, నిమిషం కూడా కాదు, ఒకే సెకండ్లో క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకుని అయితే తుడుచుకోండి. మనము ఇప్పుడైతే ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే ఒక క్లాత్లో అయితే తుడుచుకున్నాను. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము ఆయిల్ కాను కడగడానికైతే చాలా కష్టపడతాం. దాన్ని ఎక్కువగా జిడ్డు పుట్టిపోయింది ఆయిల్ కాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెలకు ఒకసారి లేకపోతే 15 రోజులకు ఒకసారి అయితే ఆయిల్ can అయితే క్లీన్ చేసుకుంటాం చూడండి. ఆయిల్ can అయితే ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత వంట సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని బేకింగ్ సోడా, ఆ సోడా ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ గుజ్జు తీసుకొని ఇలా బాగా కలుపుకొని చూడండి. ఇలా కలిపిన తర్వాత అయితే ఇలా ఆయిల్ can ఉంటుందని ఆయిల్ క్యాన్కి ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇలా అప్లై చేసుకున్న తర్వాత తొక్కులను ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలానే పెట్టండి. ఒక నిమిషం అయిన తర్వాత విమ్ సోప్ అన విమ్ జెల్ అన తీసుకోండి. ఇప్పుడు విమ్ జెల్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే విమ్ సోప్ కూడా తీసుకోండి. తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి.
ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఇప్పుడైతే రుద్దుకున్నాము, వాటర్లో అయితే కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. తలతల మెరిసిపోతుందని, కొత్త ఆయిల్ can లాగా కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది.
చూడండి, ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి అయితే పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి అయితే వేడి కావాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 2 స్పూన్ వేసుకోండి. తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇది చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ఒక 2 కట్ చేసి వేసుకోండి. ఇది అయితే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 2 నిమిషాలు అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోండి. తర్వాత అల్లం పేస్ట్ ఉంటే ఒక కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చి మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు ఉంటుందని పసుపు ఒక చిటికెడు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టమోటా తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి అయితే వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 5 నిమిషాల పాటు ఇలానే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 3 నిమిషాలన 5 నిమిషాలన ఇలా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ప్లేట్ తీసి బాగా ఫ్రై చేసుకోండి. మనము నైట్ టైంలో అయితే మిగిలిపోతుందని ఆ రైస్ అయితే వేస్ట్గా పడేస్తున్నారా? ఎందుకు వేస్ట్ చేయడం? ఇలా ఒకసారి తాలింపు అన్నం అయితే తయారు చేసుకోండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసి బాగా కలుపుకోండి. ఇదైతే నైట్ రైస్. చూడండి, ఇప్పుడైతే రైస్ అయితే వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది రైస్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా?